గడిచిన నాలుగు రోజుల నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందో విజునైనటువంటి తెలంగాణ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు మరి ఏదైతే అసాధ్యమైనటువంటి తెలంగాణను సాధించి సుసాధ్యం చేసి తెలంగాణ ప్రజల మనోభావాలపై మనోఫలకాలపై చెరగని ముద్ర వేసినటువంటి కేసీఆర్ గారిని ఒక అవినీతి పరునిగా ముద్ర వేసే కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు చేసే కార్యక్రమాన్ని లక్ష కోట్ల అవినీతి అనే ఒక మాటతోనే అబద్ధాల పునాదుల మీదనే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడింది వారు చేసిన అబద్ధాల పునాదుల మీద అబద్ధాల హామీలు ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలను అమలు చేయమని ప్రజలు ఎక్కడ నిలదీస్తారో అనే డైవర్షన్ పాలిటిక్స్ని తరమీతికి తీసుకొచ్చి ఒక పీసీ ఘోష్ కమిషన్ అని చెప్పి ఒకటి వేసి అది అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆనాటి నీటిపరదల శాఖ మహిళలు హరీష్ రావు గారు దానికి సవివరమైనటువంటి వివరణ ఇవ్వబోగా కూడా ఎనిమిది మంది మంత్రులు ఏదైతే భారతంలో అభిమన్యుని మీద దాడి చేసినట్టుగా ఏ ఒక్కరూ మాట్లాడకుండా ముప్పై సార్లు అంతరాయం కలిగించారు తద్వారా ప్రజలకు స్పష్టంగా తెలిసిపోయింది హరీష్ రావు గారు మాట్లాడితే వాస్తవమైన విషయాలు బయటకు వస్తే దీన్ని చేసే అబద్ధపు ప్రచారాలు ప్రజలకు తెలిసిపోతాయని అడ్డుకుంటారు ప్రజలందరికీ తెలుసు కాళేశ్వరం అనేది ఎంతో పెద్ద ప్రాజెక్టు బహుళార్థ సాధకమైన ప్రాజెక్టు మూడు సంవత్సరాల్లో కట్టి కోటి ఎకరాలకు మీరు అందించిన ప్రాజెక్టు మనందరికీ తెలుసు రెండు వేల పద్నాలుగు పూర్వం అరవై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం ఉత్పత్తి కాగా రెండు వేల ఇరవై మూడు నాటికి మూడు లక్షల మెట్రిక్ టన్నుల పైగా ధాన్యం ఉత్పత్తి అయింది ఆనాటి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రులు కూడా మరి తెలంగాణలో ఏం అద్భుతం జరిగిందని చెప్పేసి ఇంత పంట పండిందని అడిగిన ఒక మాటను తెలంగాణ ప్రజానికానికి రైతన్నలందరికీ కూడా గుర్తు చేస్తున్నాను ఎందుకంటే అంత పంట దిగుబడి వచ్చింది కాళేశ్వరం మన సిరిసిల్లాలోని ఒక పర్లాంగ్ దూరంలో ఉన్నటువంటి మిడ్మానరు టైలైండ్లో కూడా నీళ్లు వచ్చి చేరినాయంటే కూడా ఆ కాళేశ్వరం మహిమనే మరి ఈనాడు కూడా మిడ్మానేరు నుంచి రోజుకు తొమ్మిది వేల క్యూసెక్లు అన్నపూర్ణ ప్రాజెక్టుకు అక్కడి నుంచి మల్లన్న సాగర్కు కొండపోచమ్ హైదరాబాద్ తరలించడానికి మరి ఇదంతా కాళేశ్వరం మహిమ అని తెలుసుకుంటూ కూడా ఇవ్వాలడి కూడా కాళేశ్వరం జిల్లా వినియోగించుకుంటూ కూడా ప్రజలకు తప్పుడు సమాచారం ఇవ్వడం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చెల్లింది మాట్లాడితే కాళేశ్వరం కూలిపోయింది పుట్టకపోయింది నెల ఇరవై లక్షల క్యూసిక్ నీళ్ళు వచ్చినా అందారం రుండిల్లా నీలిగడ్డ బారీజులు అద్భుతంగా చెప్పు చెదగకుండా ఉన్నాయి అందుకే ప్రజలకంత అనుమానం వస్తుంది ఈ జరిగిన ఏడో బ్లాక్ కూడా ఏదో ఒక విధ్వంసకరమైన శక్తులు చేసిన పనే కానీ ప్రకృతి చేసిన కన్నెర్ర అయితే ఒక్క బ్లాక్లో రెండు పిల్లర్లకే పల్లె పగులు పెట్టడం ఎందుకనే విషయాన్ని తెలియజేసుకోవాలి ప్రజల మద్దతు ఉంది ఇవాళ కూడా కాళేశ్వరం మీద చూపించినంత శ్రద్ధ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం యూరియా మీద చూపించినట్టయితే రైతులు అల్లల్లాడుతున్నారు అర్ధరాత్రి వరకు అపరాత్రిని లేకుండా వర్షాలను లెక్క చేయకుండా ఒక్క యూరియా భర్త కొరకు ఎదురు చూస్తున్నారు మరి ఈ శ్రద్ధ ఏదో రైతుల పట్ల రైతులకు నీళ్ళు ఇవ్వడం పట్ల రైతులకు యూరియా ఇవ్వడం పట్ల చూపిస్తే రైతులు సంతోషంగా ఉండేవాళ్ళు అందుకే ప్రజలు మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నారు ఆనాటి పాలనే బాగుండే కేసీఆర్ గారి పాలన వస్తేనే బాగుండే అని అంటున్నారు ప్రజల మద్దతుతో రేవంత్ రెడ్డి గారు చేసిన కుట్రను తప్పకుండా ఛేదిస్తామని చెప్పి మీ అందరికీ మనవి చూస్తున్నాను కంటర్లో ఖండిస్తూ ఉన్నది జనం మేమంతా కూడా టీఆర్ఎస్ దేవుళ్ళ మందరం కూడా నాయకులు కార్యకర్తలు అందరూ కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అసెంబ్లీలో కాళేశ్వరం ప్రాజెక్ట్ పెట్టి బోస్ రిపోర్ట్ అని బీసీసీ రిపోర్ట్ను ప్రవేశపెట్టి ఇంత దొంగ రిపోర్ట్ను ఏసీఆర్ మీద కుట్ర చేయాలి హైంద్రా గారి గుద్ర చేయాలి కాళేశ్వరం ప్రాజెక్టు ఆ ముగ్గురు పాలన వరం కూడా పెట్టాలని ఒక ఆరోపణతో అది ఆ ప్రదేశంలో కోర్స్ కమిషన్ మేము డిసిసి కమిషన్గా వ్యతిరేకిస్తూ ఉన్నాం ఇవాళ గొప్ప వరప్రద అయినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు అన్యాయం జరిగింది అక్రమం జరిగింది అని చెప్పేసి కూటగ్గా చూపెడతా ఉన్నారు అసెంబ్లీలో లక్ష కోట్ల ప్రాజెక్టులో ఇరవై వేల కోట్లు మాత్రమే వేటిగడ్డ అన్నారం సుమ్మిల్లా ప్రాజెక్టులకు ఖర్చు అయిందని చెప్పిన ఉత్తమ్ కుమార్ రెడ్డి మరి ఎనభై వేల కోట్లు రూపాయలు సద్వినియోగమైనట్టే లెక్క కదా అట్లాగే వేటిగడ్డకు ఒక రెండు వందల నుంచి నాలుగు వందల కోట్ల రూపాయలైతే రిపేర్ అయ్యింది అని చెప్పిన ఉత్తమ్ కుమార్ రెడ్డి నెల లక్ష కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిందని ఆరోపణ చేస్తూ ఉన్నారు అదే ఉత్తమ్ కుమార్ రెడ్డి మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఈరోజు లక్ష ఇరవై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం అదనంగా పండించడం అని చెప్తా ఉన్నారు మరి నువ్వు ఒక్క ఇటుక పెట్టలేదు ఒక్క కాలువలు అవ్వలేదు ఒక టల్లెలు కట్టలేదు ఒక మోటార్ బిగించలేదు మరి నీ ప్రభుత్వంలో మరి అన్ని వందల టన్నుల ధాన్యం ఎంత పండించు మరి వర్షానికి బదులు రేవంత్ రెడ్డి పొద్దు తీసుకెళ్ళి అట్లే ఇండబడ్డా అనేది ఈ రాష్ట్ర రైతాంగానికి తెలుసు ఈయన రాష్ట్ర రైతాంగం యూరియా సమస్యతోటి ఇలా రాష్ట్ర రైతాంగానికి సకాలంలో ఎరువులంతక ఇబ్బందులు వస్తుంటే కాళేశ్వరం దివ్య పేరు మీద సమావేశపరిచి రైతు సమస్యలను పక్కన పెట్టి ఇలా టీఆర్ఎస్ నాయకుల మీద కేసీఆర్ గారి మీద వృద్ధి బాధ్యతను సుఖానికి వస్తున్నారు దొంగనే ఇతరులను చూసి దొంగ దొంగ నచ్చినట్టు ఇలా అత్తగారితో ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి ఈసీసీ అధ్యక్షుడు రావడానికి గతంలో చంద్రబాబు నాయుడు దగ్గర బ్యాగులు మోసి అట్లాగే ఆంధ్ర పెద్దందారులతోటి దౌర్జన్యం చేసి దోపిడీలు చేసి దొమ్మి చేసిన సొమ్ము ఇలా ఏఐసీసీకి ఇచ్చి కాంగ్రెస్ పార్టీకి ఇచ్చి ఈసీసీ అధ్యక్షుని అయిన అదే దోపిడీ సొమ్ము దోపిడీ సొమ్ము వీళ్ళ నీ కుటుంబం కూడా తెలంగాణ రాష్ట్రం అంతా హైదరాబాద్ అంతా దోపిడీ చేస్తూ దొంగతనం చేస్తూ చేసిన సమ్మ సొమ్మును బెంగళూరు రూపంలో ఇలా ఢిల్లీకి పంపుకుంటా నువ్వే దొంగతనం చేస్తూ నువ్వే దోపిడీ చేస్తూ ఇలా నువ్వు చేసే పనిని ఇలా బీఆర్ఎస్ మీద కుట్ర చేస్తూ ఉన్నాం తెలంగాణ ప్రయాణికు అందరూ కూడా చైతన్య మంత్రులు బరాబర్ నువ్వు చేసే కుట్రను బట్టబయం చేస్తారు నువ్వు చేసే కుట్రలను తిప్పు కొడతామని చెప్పి చెప్తా ఉన్నాం ఈయన నిన్ను శాసనసభలో హరీష్ రావు గారు కావచ్చు ఏటీ రామారావు గారు కావచ్చు ఈయన కాళేశ్వరం కమిషన్కు కు సరి అయిన జవాబు ఇచ్చి చెంపబెట్టులాగా సమాధానం చెప్పిండ్రు ఆ సమాధానం నుంచి తప్పించుకోవడానికి సమయం ఇంపగా మంత్రులు పదే పదే అటు చెప్పడం వీళ్ళను మాట్లాడియకుండా చేయడం దురదృష్టకరం ఇవాళ నేను నువ్వు ఏదైతే అక్బరుద్దీన్ దోసులు దోస్తానవో అక్బరుద్దీన్ రేవంత్ రెడ్డి బట్టలుడదీసిండు రేవంత్ రెడ్డి అందరి బట్టలు కూడాదిస్తూ ఉంటాడు కానీ అక్బరుద్దీన్ శాసనసభలో రేవంత్ రెడ్డి బట్టలుడదీసిండు రాబోయే రోజులల్లా ఏదైతే పేగులు అన్నవో ఏదైతే పండబెట్టి దొక్కులు అంటవో బరాబర్ రేవంత్ రెడ్డిని పండబెట్టి దొక్కుడు ఇవన్నీ కూడా జరుగుతాయని చెప్పేసి చెప్తా ఉన్నాం కబర్దార్ రేవంత్ రెడ్డి కాళేశ్వరం ఒక గొప్ప ప్రాజెక్టు ఈ తెలంగాణకు వరప్రదాయని తెలంగాణకు జీవనాధారమైన ప్రాజెక్టును నువ్వు ఆరోపణల పేరిట దాన్ని రిపేర్ చేయకుండా రైతులకు సద్వినియోగం చేయకుండా ఎన్నో రోజుల నుంచి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నాం తప్పకుండా స్థానిక స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఇలా అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టాం ఈ కమిషన్ రిపోర్ట్ ప్రవేశపెట్టాం అదే స్థానిక సంస్థల ఎన్నికలలో ఈ బట్టలు ఊడనిచ్చే కార్యక్రమాన్ని తెలంగాణ చేస్తారు ఇలా స్థానిక సంస్థలలో టీఆర్ఎస్ పార్టీ